ఎస్, ఇప్పుడు పూజా గది అని చెప్పారు. నిజంగానే ఇక్కడికి వస్- చూస్తే ఈ గంటలు ఇదంతా చూస్తే టెంపుల్కి వచ్చానేమో అని అనిపిస్తుంది.
కరెక్ట్ కరెక్ట్ సో దానికన్నా ముందు మనం డ్రాయింగ్ నుంచి లివింగ్ ఎంటర్ అయ్యేటప్పుడు ఒక చి- ఇక్కడ సింపుల్ ఒక పార్టిషన్ తీసుకున్నాం.
హా,
జస్ట్ ఒక లైటింగ్తో జస్ట్ సింపుల్ పార్టిషన్. ఎందుకంటే ఎవ్రీథింగ్ దగ్గర హైలైట్ చేస్తే మనకి ఏదైతే హైలైట్ చేయాలి థింగ్ అంత హైలైట్ అవ్వదు. సో అందుకే ఇక్కడ చాలా సింపుల్ తీసుకున్నాం. నెక్స్ట్ మన పూజ దగ్గరికి వస్తే
అదేది సపరేట్ కనిపించని ఉద్దేశంతో.
కరెక్ట్ కరెక్ట్ జస్ట్ ఒక పార్టిషన్ టైప్ సపరేషన్ కోసం అలా ఇచ్చామంతే జనరల్గా మీకు.
చేశారు అంతేనా? హ్మ్. ఓకే. ఓకే. హ్మ్.
సో నెక్స్ట్ మన పూజ దగ్గరికి వస్తే డే వన్ కస్టమర్ కాసాకు వచ్చినప్పుడు ఫస్ట్ అడిగిన question puja.
హ్మ్. హ్మ్. అవును.
So end of the day నాకు మీరు ఏమైనా చేయండి, పూజ మా చాలా మంచిగా హైలైట్ అవ్వాలని చెప్పారు.
ఎస్, లేడీస్కి మెయిన్గా ఎక్కువగా ఉండేది పూజ
లేడీస్‌కి మెయిన్‌గా ఎక్కువగా ఉండేది పూజా గది
Correct
గది
and kitchen.
correct.
And kitchen.
So, Pooja గదిని మరి ఎట్లా మీరు
So పూజా గదిని మరి ఎట్లా మీరు
Yeah
design చేశారు?
డిజైన్ చేశారు?
initial చెప్పినప్పుడు కాసాకు వచ్చినప్పుడు
ఇనిషియల్ చెప్పినప్పుడు కాస్ట్ వచ్చినప్పుడు
హ్మ్.
కస్టమర్స్ ఏం ఏమని అడిగారంటే ఇప్పుడు
హ్మ్.
కస్టమర్స్ ఏం ఏమని అడిగారంటే ఇప్పుడు అంతా మోడర్న్ పూజస్ అయిపోయాయి.
అంతా మోడర్న్ పూజస్ అయిపోయాయి. లైక్
హ్మ్.
లైక్ ఆవులతో మన డిజైన్ గ్లాసెస్ ఇవ్వడం, ప్రొఫైల్ డోర్స్ ఇవ్వడం, గ్లాస్ డోర్స్ ఇవ్వడం అలా ఎక్కువ అయిపోయింది.
ఆవులతో మన డిజైన్ గ్లాసెస్ ఇవ్వడం, ప్రొఫైల్ డోర్స్ ఇవ్వడం, గ్లాస్ డోర్స్ ఇవ్వడం అలా ఎక్కువ అయిపోయింది. సో కస్టమర్ ఏంటంటే నాకు వింటేజ్
హ్మ్.
సో కస్టమర్ ఏంటంటే నాకు వింటేజ్ థీమే కావాలి, మెయిన్ బ్రాస్ ఐటమ్ ఉంది, అది నాకు ఇంక్లూడ్ చేయాలి and add on brass item తెచ్చుకోవాలని చెప్పారు.
థీమే కావాలి, మెయిన్ బ్రాస్ ఐటమ్ ఉంది అది నాకు ఇంక్లూడ్ చేయాలి and add on brass item కూడా తెచ్చుకోవాలని చెప్పారు. సో అందుకే ఏం చేస్తామంటే ఫస్ట్ ఇనిషియల్ పూజ అనగానే మేము వినీరే సజెస్ట్ చేసాం.
సో అందుకే ఏం చేస్తామంటే ఫస్ట్ ఇనిషియల్ పూజ అనగానే మేము వినీరే సజెస్ట్ చేస్తాం.
So first
హ్మ్.
So first puja veneer సజెస్ట్ చేసిన తర్వాత త్రూ అవుట్ హౌస్ కూడా వినీర్ మార్చాల్సి వచ్చింది.
puja veneer suggest చేసిన తర్వాత త్రూ అవుట్ హౌస్ కూడా వినీర్ మార్చాల్సి వచ్చింది. So first puja veneer
హ్మ్.
So first puja veneer with brass item complete include చేసాం.
with brass item complete include చేసాం. మీరు ఇక్కడ చూసారంటే ఆల్మోస్ట్ ఇది two hundred plus K Gs of brass use చేసాం ఇక్కడ.
మీకు ఇక్కడ చూసారంటే almost ఇది two hundred plus kgs of brass use చేసాం ఇక్కడ.
యా
ఓహో!
యా
సో ఇవి ఈ
హ్మ్.
సో ఈ ఈ గంటలు చూసారు కదా, ఇవి
గం- ఈ గంటలు చూసారు కదా, ఇవి ఒక్కోటి ఎయిటీ ఎయిటీ కేజీస్ మనకి.
హ్మ్.
ఒక్కోటి ఎయిటీ ఎయిటీ కేజీస్ మనకి.
నాకొక డౌట్ అండి.
నాకు ఒక డౌట్ అండి.
ఇంత పెద్ద ప్లేస్ ఉంది కాబట్టి మీరిట్లా సజెస్ట్ చేశారు.
ఇంత పెద్ద ప్లేస్ ఉంది కాబట్టి మీరు ఎట్లా సజెస్ట్ చేశారు.
అదే కొంచెం చిన్న సైజ్ ఉన్న వాళ్ళకి
అదే
యా
ఎట్లా సజెస్ట్ చేస్తారు?
కొంచెం చిన్న సైజు ఉన్న వాళ్ళకి
యా
చిన్న సైజు ఉన్నప్పుడు ఏం
ఎట్లా సజెస్ట్ చేస్తారు?
చిన్న సైజ్ ఉన్నప్పుడు ఏం చేస్తామంటే మనకి బాక్సెస్ లాగా క్రియేట్
చేస్తామంటే మనకి బాక్సెస్ లాగా క్రియేట్ చేస్తాము.
ఆహాహా!
చేస్తాం.
సో ఇక్కడ రూమ్ టైప్ వచ్చిందే
ఆహాహా!
సో ఇక్కడ రూమ్ టైప్ వచ్చిందే కాబట్టి ముందు కస్టమర్ ప్రీ ప్లానింగ్ తీసుకోవడం
కాబట్టి ముందు కస్టమర్ ప్రీ ప్లానింగ్ తీసుకోవడం దానికోసం తీసుకుంటారు.
ఓకే.
దానికోసం తీసుకుంటారు.
ఓకే.
ఎందుకంటే వాళ్ళకి పూజ చాలా
ఓకే.
ఎందుకంటే వాళ్ళకి పూజ చాలా మ్యాండేటరీ.
మ్యాండేటరీ. సో అందుకని
సో అందుకని
ఆ!
మన ఫ్లాట్ తీసుకున్నప్పుడు పూజ ఏదైతే పెద్ద రూమ్ వస్తుందో వాటినే కంక్లూడ్ చేసుకున్నారు కస్టమర్స్.
మనం ఫ్లాట్ తీసుకున్నప్పుడు పూజ ఏదైతే పెద్ద రూమ్ వస్తుందో వాటినే కంప్లీట్ చేసుకున్నారు కస్టమర్స్.
హ్మ్. ఓకే.
ఇప్పుడు
సో ఇప్పుడు
ఓకే.
హ్యాండిల్‌తో సహా మీరు
హ్యాండిల్‌తో సహా మీరు
యా ఎవ్రీథింగ్ అది
బ్రాస్ యూజ్ చేశారు.
బ్రాస్ యూజ్
ఎవ్రీథింగ్
బ్రాస్ అండి, ఎవ్రీథింగ్
చేశారా?
అది బ్రాస్ అండి, ఎవ్రీథింగ్ బ్రాస్ అండి, చుట్టూ కనిపించేది
బ్రాస్ మీకు చుట్టూరు కనిపించేది ఎక్సెప్ట్ ఈ బెల్స్,
హ్మ్.
ఎక్సెప్ట్ ఈ బెల్స్,
ఎవ్రీథింగ్ బ్రాస్.
హుహుహుహు.
Everything brass.
ఆఖరికి మన మనకి
ఆఖరికి మన హ్యాండిల్ కూడా మనకి
హ్యాండిల్ గూడా హ్మ్.
బ్రాసే.
బ్రాస్.
లోపల
సో మీకు పూజ లోపల చూసారు అంటే
పూజ లోపల చూసారు అంటే ఇక్కడ కూడా చూసారా అష్టలక్ష్మి
హ్మ్.
ఇక్కడ కూడా చూసారా అష్టలక్ష్మి
తీసుకున్నాము.
ఆ!
తీసుకున్నాము.
ఆ!
సో పైన కూడా మన ఆవులు విత్ కమలా తీసుకున్నాము.
పైన కూడా మన ఆవులు విత్ కమలా తీసుకున్నాము.
సో ఇది మొత్తం veneer panelling.
so ఇది మొత్తం veneer panel.
So back side ఏం చేసాం, జస్ట్ టైల్ అయ్యింది మనకి
సో బ్యాక్ సైడ్ ఏం చేసాం, జస్ట్ టైల్ అయింది,
ఆహా! అది టైలా?
ఆహా! అది టైలా?
గ్లాస్‌లా అనిపిస్తది?
గ్లాస్‌లా అనిపిస్తుంది?
హై గ్లాసీ.
హై గ్లాస్.
ఇక్కడ ఎక్కడైతే డిజిటల్ సైడ్స్ టైల్స్ ఉన్నాయో
ఇక్కడ ఎక్కడైతే డిజిటల్ సైడ్ టైల్స్ ఉన్నాయో
ఆ!
సేమ్ అలాగే తీసుకున్నాము.
ఆ! ఆ!
సేమ్ అలాగే తీసుకున్నాము.
సో పైన చూసారంటే
హుహుహు.
సో పైన చూసారంటే ఒకసారి మీరు
ఒకసారి మీరు
యాహ్! అక్కడ గూడా
యాహ్! అక్కడ గూడా <chuckles>
డిజిటల్ ప్రింట్తో సేమ్ ఆవే
డిజిటల్
ఆవులు.
తీసుకున్నాం.
ప్రింట్ సేమ్ ఆవే తీసుకున్నాం.
So complete traditional vibe.
So complete traditional vibe.
మీరు ఏ కార్నర్ ప్రతి పాయింట్‌ని మీరు హైలైట్
మీరు ఏ కార్నర్ ప్రతి పాయింట్‌ని మీరు హైలైట్
Yeah
చేశారనిపిస్తుందండి.
Yeah
అంటే ఎండ్ ఆఫ్ the డే
చేశారనిపిస్తుందండి.
అంటే ఎండ్ ఆఫ్ the day customer కూడా ఇంపార్టెంట్ అండి.
కస్టమర్ది కూడా important అండి. కొంతమంది ఎలా అంటే బడ్జెటెడ్గా వస్తారు, వాళ్ళకి ఏం చెప్తామంటే బడ్జెట్లో the highlight ఎలా చేసుకోవాలో చెప్తాము.
కొంతమంది ఎలా అంటే బడ్జెటెడ్గా వస్తారు, వాళ్ళకి ఏం చెప్తామంటే బడ్జెట్లో the highlight ఎలా చేసుకోవాలో చెప్తాము.
కొంతమంది ఓపెన్గా వస్తారు, మీరు సజెస్ట్ చేయండి మేము ఇచ్చిన తీసుకుంటాం అన్నలాగా.
కొంతమంది ఓపెన్గా వస్తారు, మీరు సజెస్ట్ చేయండి మేము ఇచ్చిన తీసుకుంటాం అన్నారు.
సో అలా ఇచ్చినప్పుడు ప్రతి పిన్ టు పిన్ సజెస్ట్ చేస్తాం, ఏది వదలం.
సో అలా ఇచ్చినప్పుడు ప్రతి పిన్ టు పిన్ సజెస్ట్ చేస్తాం, ఏది వదలం.
హ్మ్.
So end of the day ఇది మళ్ళీ మళ్ళీ చేసుకునేది కదా డ్రీమ్ హౌస్ అనేది.
So end of the day ఇది మళ్ళీ మళ్ళీ చేసుకునేది కదా డ్రీమ్ హౌస్ అనేది.
హ్మ్.
ఇనిషియల్ చేసామంటే లైఫ్ టైం ఉండిపోవాలి వాళ్ళకి.
ఇన్స్టాల్ చేసామంటే లైఫ్ టైం ఉండిపోవాలి వాళ్ళకి.
ఇప్పుడు ఇది స్టోన్సా ఇవి?
ఇప్పుడు ఇది స్టోన్సా ఇవి?
యా ఇది ఫుల్ బాడీ స్టోన్ అంటాం మనకి.
యా ఇది ఫుల్ బాడీ స్టోన్ అంటాం మనకి.
సో
హ్మ్.
సో జనరల్గా ఇంతకుముందు అందరూ గ్రానైట్ వేసేవాళ్ళు, బ్లాక్
జనరల్గా ఇంతకుముందు అందరూ గ్రనైట్ వేసేవాళ్ళు, బ్లాక్ కలర్.
అవునవును.
బ్లాక్ కలర్
కలర్.
అవునవును.
బ్లాక్ కలర్ సెంటిమెంట్గా ఉండదు.
సెంటిమెంట్గా ఉండదు. ఆర్ఎల్స్
హ్మ్.
వాళ్ళు వుడ్కి వెళ్ళిపోయారు.
వుడ్కి వెళ్ళిపోయారు. వుడ్ వెళ్ళామంటే మనం ఎప్పుడైనా
హ్మ్.
వుడ్ వెళ్ళామంటే మనం ఎప్పుడైనా ఫైరింగ్కి అంత సజెస్టబుల్
ఫైరింగ్కి అంత సజెస్టబుల్ కాదు,
ఈవెన్ చెదలు గూడా
కాదు,
చెదలు కూడా
ఈవెన్ చెదలు గూడా
వచ్చేస్తది కదా!
చెదలు
వచ్చేస్తది
వస్తుంది, మన ఆయిల్
కూడా వస్తుంది,
కదా!
పడుతూ ఉంటుంది,
మన ఆయిల్ పడుతూ ఉంటుంది,
ఆయిల్ పడుతుంది.
దీపారాధన చేస్తూ ఉంటాము.
దీపారాధన చేస్తుంటాము,
తేమ.
అన్నిటికీ కంఫర్టబుల్గా మనకి
అన్నిటికీ
తేమ ఉంటుంది.
స్టోన్ బెటర్.
కంఫర్టబుల్గా మనకి స్టోన్ బెటర్.
దాంట్లో వైట్ కలర్ క్రీమ్ కలర్ అయితే కొంచెం సెంటిమెంటల్గా బాగుంటుంది కాబట్టి మనం ఫుల్ బాడీ టైల్కి వెళ్ళిపోయాం మనం.
దాంట్లో వైట్ కలర్ క్రీమ్ కలర్ అయితే కొంచెం సెంటిమెంటల్గా బాగుంటుంది కాబట్టి ఫుల్ బాడీ టైల్కి వెళ్ళిపోయాము.
ఓకే. ఓకే.
కిందదంతా
కింద అంతా ఇది గూడా
డ్రావర్స్, స్టోరేజ్
డ్రావర్స్, స్టోరేజ్,
ఆ! స్టోరేజ్.
స్టోరేజ్ మన పూజకు సంబంధించిన ఎవ్రీథింగ్ దాంట్లో పెట్టుకుంటాము.
స్టోరేజ్ మన పూజకు సంబంధించిన ఎవ్రీథింగ్ దాంట్లో పెట్టుకుంటాం.
యాక్చువల్గానే మనకి డిస్కస్ చేస్తారు మా దగ్గర నెంబర్ ఆఫ్ ఎన్ని పట్టాలు ఉన్నాయి, అవన్నీ ఇంక్లూడ్ అవ్వాలని.
సో ఫస్ట్ ఇనిషియల్గానే మనకి డిస్కస్ చేశారు, మాకు నెంబర్ ఆఫ్ ఎన్ని పట్టాలు ఉన్నాయి, అవన్నీ ఇంక్లూడ్ అవ్వాలని.
దానికోసమే అలా ప్లానింగ్ ప్యానలింగ్ ప్లాన్ చేసాము.
దానికోసమే అలా ప్లానింగ్ ప్లానింగ్ ప్లాన్.
ఓకే.
అంటే ఇవి కూడా.